N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. Mulugu panchayat పాలక మండలి ఆధ్వర్యంలో గురువారం రోజు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్కకు ఘన సన్మానం. ములుగు జిల్లా ములుగు గ్రామ పంచాయతీ పాలక మండలి ఆధ్వర్యంలో గురువారం రోజు ములుగు గ్రామ పంచాయతీ కార్యాలయంలో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి సీతక్కకు పాలకవర్గం సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ హాజరయ్యారు. సన్మాన కార్యక్రమానికి హాజరైన మంత్రి దనసరి సీతక్క జిల్లా కలెక్టర్కు వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం గ్రామ పంచాయతీ పాలకవర్గం స్థానిక సర్పంచ్ నిర్మలా హరినాథం ఆధ్వర్యంలో మంత్రి సీతక్కను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ములుగు ప్రాంతంలో ప్రతి కుటుంబంతో నాకు ప్రత్యేక అనుబంధం ఉందని అన్నారు. ములుగు ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో తీసుకెళ్లే లక్ష్యంతో పనిచేయడం జరుగుతుందని తెలియజేశారు. ప్రతి గ్రామ అభివృద్ధికి కట్టుబడి ఉన్నారని అందరూ సహకరించాలని కోరారు. ములుగు జిల్లా కేంద్రంలో మోడల్ మార్కెట్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని, శిథిలావస్థలో ఉన్న బస్టాండ్ను అద్భుత రీతిలో తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ మారుమూల ప్రాంతం నుంచి అంచెలంచెలుగా ఎదిగిన నేతగా మంత్రి సీతక్క ఎంతో మంది మహిళలకు ఆదర్శంగా ఉన్నారని అన్నారు. క్లిష్ట పరిస్థితుల్లో సైతం నేను ఉన్నానని, ఎంతో మందికి అండగా ఉన్నానని, స్థానిక ఎమ్మెల్యే మంత్రిగా ఉండటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. కార్యక్రమంలో భాగంగా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ, సిఈఓ ప్రసూనారాణి, జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, డిఎల్పిఓ స్వరూపరాణి, స్థానిక సర్పంచ్ బండారి నిర్మల, ఉప సర్పంచ్ వంగా సుమలత, పంచాయతీ పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు.
చేసినటువంటి గ్రామ సర్పంచ్ బండారి నిర్మలా హరినాథం గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్స్కు, డిపిఓ గారికి, ముఖ్యంగా వారి ఆధ్వర్యంలో ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారిని మరియు అడిషనల్ కలెక్టర్ గారు, సిఇఓ గారు, డిపిఓ గారు, ఇంకా డిఎల్పిఓ గారు, ఇతర అధికారులు అందరినీ కూడా ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పత్రికా మీడియా సోదరులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పోలీస్ అధికారులు, రెవెన్యూ సిబ్బంది, ఇరిగేషన్ అధికారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా మరి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను మొదటి నుంచి కూడా ఒకటే చెప్తా ఉన్నా, రాజకీయాలంటే సేవ. ఈ సేవా భావంతోనే ఈ యొక్క వెనుకబడినటువంటి ప్రాంతానికి ఇంకా మరిన్ని నిధులు తీసుకొచ్చుకొని మరి మిగతా ప్రాంతాలకు తీసిపోని విధంగా అభివృద్ధి పదంలోకి నడిపించడమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాము. చాలామంది అనుకున్నారు ఏదో రాజకీయాలంటే రాజకీయాల కోసమో, రాజకీయ కక్షల కోసమో, లేకుంటే వేరే వేరే రకమైనటువంటి ప్రయోజనాల కోసమో అని. కానీ నేను మొదటి నుంచి ఇదే ములుగులో ఇందాక రహీం గారు చదివినట్టుగా మరి ములుగు గర్ల్స్ హాస్టల్లోనే ఉన్నా, గర్ల్స్ స్కూల్లోనే చదివిన, ములుగుతో చిన్నప్పటి నుంచి కూడా నాకు అనుబంధం ఉంది ఈ టౌన్ తోటి, ఈ ఊరితోటి. కాబట్టి మరి గడప గడప కూడా నేను తెలిసినటువంటి వ్యక్తిగా ఈ జిల్లా కావచ్చు, ఈ నియోజకవర్గం కావచ్చు, మన ములుగు మండలం కావచ్చు, ములుగు గ్రామం కావచ్చు, ప్రతి ఒక్క కుటుంబంతో పరిచయం ఉంది. అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి సర్పంచ్ గారి కుటుంబంతో కానీ, ఉప సర్పంచ్ గారి కుటుంబంతో కానీ, వార్డు మెంబర్ల కుటుంబంతో కానీ, ఇక్కడ పనిచేస్తున్నటువంటి గ్రామ సిబ్బంది వారందరూ కూడా మరి ఏదో ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే అని కాకుండా ఇన్నాళ్ళు కూడా అక్క అక్క అనుకుంటూనే ఆదరించారు. నేను కూడా వాళ్ళను సిబ్బంది అంటే ఏదో చిన్న చూపు ఎప్పుడు చూడలేదు. కరోనా కాలంలో కానీ, ఇప్పుడు కానీ, ఎప్పుడు కానీ మీ కష్టాలు ఉన్నప్పుడు మేము అండదండగానే ఉన్నాం, ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి అంటే రాజకీయాలు మాట్లాడే వేదిక కాదు, కానీ సర్పంచుల పరిస్థితి గత 5 సంవత్సరాలుగా చాలా ఇబ్బంది పడ్డారు. అయినప్పటికీ కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఈ గ్రామానికి నిధులు రావడానికి కృషి చేసినందుకు సర్పంచ్ గారిని, వారి యొక్క సిబ్బంది, వారి యొక్క మరి మిగతా సోదరులందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను, ప్రజాప్రతినిధులందరినీ కూడా. ఇంకా మనము జిల్లా సాధించడంతో పాటు మున్సిపాలిటీ కూడా వచ్చినాక మరి గ్రామ గ్రామ గల్లీ గల్లీలలో డ్రైనేజీలు కానీ, ఇంకా సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా టౌన్కు రావాల్సినటువంటి ఇంకా గుర్తింపుగా ఏమేమైతే అవసరం ఉంటాయో తప్పకుండా వారి యొక్క సూచనలు, సలహాలు, సహకారాలు కూడా తీసుకొని ఒక పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గానే కాకుండా ఈ ఊరి ఆడబిడ్డగా, ఈ ప్రాంత బిడ్డగా ములుగు వెలుగాలి అనే రకంగా తపనతోటి పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి 5 ఏళ్ల నుంచి సరిగ్గా బిల్లులు రాక దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1200 కోట్ల రూపాయల బిల్లులు సర్పంచులకు వచ్చేటి అన్నీ కూడా పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి గతంలో. ఈరోజు వాళ్ళకు బిల్లులు రాక అప్పులు తీసుకొచ్చి మరి ఇబ్బంది పడుతుంటే మేము గతంలో అసెంబ్లీలో మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏమి ఇచ్చేది లేదు, అన్ని ఇచ్చిర్రు అన్ని ఇచ్చిర్రు అని చెప్పారు. కానీ రికార్డ్స్ తీస్తే చాలా బిల్లులు పెండింగ్లో ఉండి నిజంగా సర్పంచ్లు ఆ రోజు ఎన్నిసార్లు మా దృష్టికి తీసుకొస్తే మేము అసెంబ్లీలో మాట్లాడితే మా నోరు మూయించారు ఆ రోజు. కానీ వాస్తవాన్ని వాస్తవంగా ఒప్పుకొని ఉంటే ఈ పెండింగ్ బిల్లులన్నీ కూడా ఇంకా కిందికి వచ్చి ఉంటే ఇంకా గ్రామాలలో వాస్తవానికి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా బ్రహ్మాండంగా జరిగేది. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులు కూడా ఎంతో ఆవేదనతో, ఆశతో చూస్తూ ఉన్నారు.
వాళ్ళ టైం కూడా ఇంకా ఈ మంత్ ఎండింగ్లో అయిపోవడం జరుగుతుంది. దానికి ఎట్లా ఏంది అని ముఖ్యమంత్రి గారు మేమందరం క్యాబినెట్ కూర్చొని నెక్స్ట్ ఏ రకంగా చేయాలన్నటువంటి దాంతో కూడా ముందుకెళ్ళడం జరుగుతుందని తెలియజేస్తూ, ఈ గ్రామాలకు సంబంధించి ఖచ్చితంగా అభివృద్ధికి కట్టుబడి ఉన్నాము, కట్టుబడి పనిచేస్తాం, అంకిత భావంతో పనిచేస్తాం. రేపు రాబోయే జాతరకు కూడా ప్రజలు, ప్రజాప్రతినిధులు, పత్రికా మీడియాలు, పెద్దలు, ఉద్యోగులు, అధికారులు అందరి యొక్క సూచనలు తీసుకుంటూ సక్రమంగా నిర్వహించేందుకు ముందుకెళ్దామని, దానికి మొదటి నుంచి ములుగు నుంచి జనాలు మరి ముందుకెళ్తూ ఉంటారు కాబట్టి వచ్చిపోయేటువంటి భక్తులకు కూడా మరి ఎవరైనా దాతల్లాగా ఉన్నా కూడా రోడ్డు మీద కానీ, దారులలో కానీ, బస్సులలో కానీ వెళ్ళే పిల్లలకు ఫుడ్ ప్యాకెట్స్ కానీ, వాటర్ ప్యాకెట్స్ కానీ అందించడానికి కూడా ముందుకొచ్చే విధంగా దాతలను మేము కోరుతా ఉన్నాము. అదే కాకుండా ఇంకా ఇక్కడ మనకు కావలసినటువంటి కాలేజీలు కానీ, బస్ స్టాండ్ కానీ, అదేవిధంగా మోడల్ మార్కెట్ కలెక్టర్ గారు మేము అదే అనుకుంటా ఉన్నాం. ముఖ్యంగా శిథిలావస్థలో ఉన్నటువంటి బస్ స్టాండ్ను జాతర అనంతరం అద్భుతంగా ఏ రకంగా అక్కడ ఏం చేస్తే బాగుంటుందని చేస్తూ మరి మినీ బస్ స్టాండ్గా ఉంచి దాన్ని ఒక షాపింగ్ కాంప్లెక్స్ లాగా మార్చడమా, లేకుంటే బస్ స్టేషన్, అట్లా ఒక అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని అది కూడా మారుస్తాం, మంచిగా చేస్తాం. మోడల్ మార్కెట్ కూడా మరి మార్కెట్లో ఇబ్బంది పడకుండా.